నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప ఎర్రముక్కుపల్లె సత్య అంటే సంతోషమని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నానని Satya Agencies Private Limited company MD Johnson Asaria అన్నారు. బుధవారం స్థానిక ఎర్రముక్కుపల్లెలోని పెట్రోల్ బంక్ పక్కన చర్చి పాస్టర్ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎండీ మాట్లాడుతూ, వ్యాపారం కంటే యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా సత్య కంపెనీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కడప బ్రాంచ్ 30వ బ్రాంచి అని, మా వద్ద ఇంటికి సంబంధించిన అన్ని రకాల గృహోపకరాలు సరసమైన ధరలకు లభిస్తున్నాయని చెప్పారు. ప్రతి వస్తువుపై తగ్గింపు ధర ఉంటుందని, నేడు కడప నగరంలో ఏర్పాటు చేయడం తమకు గర్వంగా ఉందని చెప్పారు. నగర ప్రజలు ఒకసారి తమ షాపును సందర్శించి ఇంటికి ఉపయోగపడే వస్తువులను కొనుగోలు చేయవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనరల్ మేనేజర్ సెంధిల్ కుమార్, మేనేజర్ వాసు, నగర ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. సత్య ఏజెన్సీస్ మాది ఇది 30వ షోరూమ్ ఆంధ్రప్రదేశ్లో. మాకు తమిళనాడులో 260 షోరూమ్ మంచిగా జరుగుతుంది అన్నమాట. ఇక్కడ ఇది 30 షోరూమ్. ఆంధ్రప్రదేశ్ మాకు జనాలకు అందరికీ పెద్ద నమస్కారం. అంటే ఏమంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే మేము ఇంతవల్ల మూవ్ అవుతుంది. సో మాది ఏమంటే బెస్ట్ సర్వీస్ సపోర్ట్ అన్నీ చేస్తున్నాము. ఇక్కడ మాకు ఈరోజు ఆఫర్ ఏమిస్తున్నామంటే 40,000కి ఎక్కువ కొనే వాళ్ళకి ఓ గోల్డ్ కాయిన్ ఇస్తున్నాం. 2,000 విలువ ఉంటే గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము. అది కాకుండా 30,000కి ఎక్కువ కొనే వాళ్ళకి రెండు ప్లాస్టిక్ కుర్చీలు ఇస్తున్నాం అన్నమాట. ఇది కాకుండా బంపర్ ప్రైస్గా ఈరోజు స్పెషల్. సో దాదాపు ఎవ్రీ వన్ అవర్కి ఒక ఎల్జీ రెఫ్రిజిరేటర్ 240 లీటర్స్ ఇస్తున్నాం అన్నమాట. ఇది స్పెషల్. ఇది కాకుండా పర్చేస్ చేసే ప్రతి కస్టమర్కి కన్ఫర్మ్ ఒక గిఫ్ట్ ఉంది. సో మన దగ్గర ఏమంటే ఫినాన్స్ ఆఫర్స్ అన్నీ అవైలబుల్ ఉంది. దాదాపు 64 బ్రాండ్స్ అవైలబుల్ ఉంది. మేజర్ బ్రాండ్స్ అన్నీనే ఉంది. మన దగ్గర TV, washing machine, refrigerator, AC and small అప్లయన్సెస్లో mixie, grinder, ఇంకా ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు అవైలబుల్ ఉంది.
ఇది 30వ బ్రాంచ్ అండి. టోటల్ ఏపీలో 30వ బ్రాంచ్. సో మొత్తం 260 పైగా ఉంది అన్నమాట తమిళనాడులో. సార్ ఇక్కడేనా? ఇక్కడ సూళ్లూరుపేట నుంచి ఉంది సార్. కంప్లీట్గా అన్ని డిస్ట్రిక్ట్లో కవర్ చేస్తున్నాం. సో ఇంకా నెక్స్ట్ ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో ప్లాన్ చేస్తున్నాం సార్. ఈ రోజు కంప్లీట్గా ఉంది అన్నమాట. ఈ రోజు వన్ డేకి. సార్ నా పేరు ఆనంద్ అండి. ఓకే.
Sir, BM sir, Kishore sir.
ఆడివ్వండి, అది ఆడ నుంచి చెప్పు. ఓకే.
ఒక 5 మినిట్స్ లో మనం ఈ యొక్క కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి. సో ఒక 5 మినిట్స్ లో స్టార్ట్ అవుతుంది.
Click. Thank
చేయడం జరిగింది. రిషి third prize. Rishi ఎవరు?
sir, slip చూపించండి, స్లిప్ చూపించండి సార్. స్లిప్ ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి. అది ఫ్రిడ్జా? ఫ్రిడ్జా?
Fridge gift.
Gift, first gift అది.
Every one hour fridge.
1 hour. Okay. ఇక్కడ చూడండి ఒక్క నిమిషం.
మాకు ఈ సత్య ఓపెన్ చేయడం కడపలో చాలా ఆనందంగా ఉంది. దానికోసం మేము 40 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇది షాపింగ్ చేశాము ఈరోజు. దానికి చాలా సంతోషంగా ఉంది. మేము ఒక వాషింగ్ మిషన్ కొన్నాము.
అమౌంట్ ఎంత?
అమౌంట్ అది కూడా బాగా డిస్కౌంట్ వచ్చింది. ఒక 43,000 మాకు అది పడింది. కానీ చాలా ఆనందంగా ఉంది మాకు కొనేందుకు. మాకు లక్కీ డ్రాలో ఈ ఫ్రిడ్జ్ రావడము చాలా సంతోషంగా ఉంది. ఈ సత్య మన కడపలో ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు మనోహర్ రెడ్డి, నాలుగు మనోహర్ రెడ్డి, కొండూరు పోలీస్ స్టేషన్, అట్లూరు మండలం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మార్నింగ్ ఏసీలు కొన్నాము. దాంట్లో లక్కీ డ్రాప్లో మాకు ఫ్రిడ్జ్ రావడం జరిగింది. అందుకు మాకు హ్యాపీగా ఉంది. సత్య ఇక్కడ ఓపెన్ చేయడానికి కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. దీనివల్ల చాలా మందికి యూజ్ అవుతుందని, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడే లోకలే, కడపనే,
లోకలే. ఏది కొన్నారు మీరు?
ఏరియా.
ప్రకాష్ నగర్ మాది.
ఏ ప్రోడక్ట్ కొన్నారు?
ఏసీలు కొనుక్కున్నాము.
ఏసీలు కొన్నారు.
ఏసీలు కొనుక్కున్నాము, చిమ్నీ కొనుక్కున్నాము.
ఏం తగిలింది?
ఫ్రిడ్జ్ దగ్గర లక్కీ డ్రాలో ఫ్రిడ్జ్ వచ్చింది. కొన్ని ఆఫర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. తర్వాత గోల్డ్ కాయిన్స్ కూడా ఇచ్చింది.
Okay okay okay.
Thank you so much.
Okay.
Okay, నమస్తే అందరికి. సో ఇవాళ మనకు కొత్తగా పెట్టాము. యాక్చువల్ 30 బ్రాంచ్లు ఇప్పటి వరకు ఈ ఆఫర్ అనేది పెట్టలేదు. ఫస్ట్ టైం ఇది లైక్ ఈ కూపన్ సిస్టమ్ అనేది పెట్టాం. ప్రతి 5,000కి ఎవరైతే 5,000 కన్నా ఎక్కువ కొంటారో ఒక కూపన్ వస్తుంది. ఈ కూపన్ ప్రతి 1 అవర్కి ఒకసారి, ఫర్ ఎగ్జాంపుల్ 10 గంటలకి నుంచి 11 గంటల వరకు చేశారనుకోండి, 11 గంటలకి 11:30 లోపు కూపన్ తీస్తాం. ఎవరికైతే వాళ్ళు తగిలితే ఒక ఇది చూపించు. ఈ యొక్క ఫ్రిడ్జ్ అనేది, ఈ ఫ్రిడ్జ్ అనేది ఫ్రీగా వస్తుందండి. ఓకే, సో అది ప్రతి ఒక్కరికి మాకు కస్టమర్లు మాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. సో మీరు ఈ ఆఫర్ వచ్చి ఈ రోజు మాత్రమే ఉంటుంది, రేపు ఉండదు. సో అందుకని ప్రతి ఒక్కరు రావాల్సింది కోరుతున్నాం. సో ఈ ఆఫర్ అనేది కేవలం మన సత్య ఈ రోజు ఓపెనింగ్ వరకు మాత్రమే మనం ఓపెన్ చేస్తున్నాము. సత్యలో మాత్రమే ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు. ఓకేనా? సో ప్రతి ఒక్కరు రావాల్సిందని కోరుతున్నాం.
మన సత్యాలో ఏ ప్రోడక్ట్
ప్లస్ దాంతోపాటు ఏంటంటే ఏ ప్రోడక్ట్ కన్నా ఏదో ఒక గిఫ్ట్ ఉంటుంది. సో ఎవరైతే 30,000 పైన కొంటారో రెండు చైర్స్ ఇస్తారు, ప్లాస్టిక్ చైర్స్. సో దాంతోపాటు ఎవరైతే 40,000 కన్నా ఎక్కువ కొంటారో సో వాళ్ళకు ఒక గోల్డ్ కాయిన్ అనేది మనము ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో దాంతో ఎవరైనా ఏ కస్టమర్ ఏ ప్రోడక్ట్ కొన్నా ఏదో ఒక ప్రైజ్ లేకుంటే ఏదో ఒక గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Okay.